హాయ్ అండి, గోంగూర చికెన్ చేసుకోవడానికైతే ఇది చికెన్ మంచిగా కడిగి పెట్టుకున్నా. ఇది మ్యారినేట్ చేసుకోవాలి. గోంగూర అంతలోపు మ్యారినేట్ చేసుకొని ఇది నానేంతసేపు గోంగూర అయితే మనం మంచిగా గోలించుకోవాలి. దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు గంట నానితే సరిపోతుంది. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకుంటున్నా. ఈ గోంగూర చికెన్ అయితే మనకు చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకొని చూడండి. ఒక టీ స్పూను కారం వేస్తున్నా. ఒక half teaspoon tea spoon tea spoon అయితే చికెన్ మసాలా వేస్తున్నా. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, చిటికెడు. కొంచెం ఒక రెండు టీ స్పూన్లు పెరుగు వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచి కలిపి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు, ఇక్కడ సైడ్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఫ్రిడ్జ్లో ఏం అవసరం లేదు. ఏంటంటే ఇవన్నీ ముక్కకు మంచిగా పడితే మంచిగా ఉంటుంది అన్నట్టు, టేస్ట్ మంచిగా వస్తుంది.
ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకొని, చిన్న మూకుడు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెం సరిపోతుంది, ఒక టీ స్పూన్ వేసుకున్నా అంతే. ఏంటంటే మనకు గోంగూర ఇట్లా అంటుకోకుండా ఉంటుంది. కొంచెం ఆయిల్ అయితే వేడి కావాలి. ఇది తొందరగా మగ్గిపోతుంది. అందుకే ఈ చికెన్ మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం ఏం లేదు. కారం పట్టడానికి కారం, ఉప్పు కారం మంచిగా పడుతుంది అన్నట్టు ఇట్లా అది పెట్టుకుంటే. ఇట్లా గుప్పెడుతోని ఒక్క గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. తొందరగా అవుతుంది కూడా. ఇదిగోండి, ఒక టూ మినిట్స్ కూడా పట్టలేదు ఇంకా. ఇదేమో ఇంకేమన్నా పచ్చిదనం ఉంటే పోతుంది. ఇటు సైడ్ పెట్టుకుందాం, చిన్న మంట పెట్టుకొని ఇటు సైడ్ పెట్టుకుందాము. ఇప్పుడు గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. గిన్నె కాలినాక ఆయిల్ పోసుకోవాలి.
గిన్నె వేడైంది. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీంట్లో కొంచెం రా మసాలాలు అయితే వేసుకోవాలి. దాల్చిన చెక్క, బండ పువ్వు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం సాజీరా వీటిలోనైతే వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. కరివేపాకు, ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా బాగా ఎక్కువ ఏం అవసరం లేదు, ఒక్కటి కోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకు చికెన్ కొంచెమే కాబట్టి ఒకటి కోసుకుంటే సరిపోతుంది. ఉల్లిగడ్డలు మంచిగా గోలినాయి కదా, పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు ఒక్క టమాటా కట్ చేసుకొని కూడా వేసుకోవాలి. మన గోంగూరే పుల్లగా ఉంటుంది అనుకుంటాం కదా, కాదు, ఇది వేస్తే కమ్మగా అవుతుంది. ఈ టమాటాలు అయితే కొంచెం మగ్గాలి. మగ్గే వరకు అయితే మూత అయితే పెట్టుకుందాం. ఇంకా ఇది అయిపోయింది. దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, సరిపోతుంది. వీడియో పూర్తిగా చూసి చేయండి, లేదంటే మీరు అక్కడింత ఇక్కడింత చూసి చేస్తే మాత్రం అది మంచిగా రాకపోతే ఇంట్లోళ్ళతోని నేను తిట్లు తినాల్సి వస్తుంది. అర్థం కాకపోతే మళ్ళీ చూడండి, మళ్ళీ చూడండి, మళ్ళీ చూడండి. చేసే ముందు మళ్ళీ ఒకసారి చూసుకొని అన్నీ తెచ్చి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చూసిన తర్వాత చెయ్యండి. టమాటాలు మంచిగా గోలినాయి. ఇంకొక ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, పూర్తిగా చూసి చేయండి. ఎందుకంటే మనం అంటాం కదా, పిల్లలు చదవకపోతే పిల్లల్ని అనం మనం, ఏం చెప్తా అంటారా మీ సారు అని అంటాం కదా, అట్లా. అందుకు పూర్తిగా చూసిన తర్వాత మీరు చెయ్యండి. ఇప్పుడు మనమైతే చికెన్ వేసుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాం మనం, సరిపోతుంది, ఏం కాదు. బాగా ఓ అర్ధ గంట గంట నానవలసిన అవసరం ఏం లేదు.
సింపుల్గా సూపర్గా చేసుకోవచ్చు అన్నమాట. కొంచెం మూత అయితే పెట్టుకుందాం మనం. వాటర్ రిలీజ్ అవుతుంది కదా మనకి చికెన్లో ఉండి చికెన్లో నుండి వాటర్ వాటర్ రిలీజ్ అవుతుంది. అందుకైతే కొంచెం మీడియం మంట మీద పెట్టుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఈ గోంగూర చికెన్ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం, చాలా బాగుంటుంది కూడా. మనం అంతా గోంగూర వేసుకున్నాం కదా, ఇదిగోండి ఇంత గోంగూర అవుతుంది. ఇంకా మంచిగా అంతటా కలపాలి, అది మంచిగా అన్ని ముక్కలకు పట్టేటట్టు కలపాలి దీన్ని. కొంచెం ఉప్పు కారం తక్కువ అయితే ఇప్పుడు వేసుకోవచ్చు. కొంచెమే తక్కువ ఉన్నది ఉప్పు అయితే, బాగా తక్కువ ఏం లేదు. కారం కూడా కొంచెం తక్కువ ఉన్నది. మనం ఈ పుల్ల పుల్లగా వేసుకున్నాం కదా, అప్పుడు కారం కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, కొంచెం సరిపడా ఉండాలి. మరీ ఎక్కువేం తినం మేము, మరి చప్పగుంటే బాగుంటుంది కదా. దీంట్లో కొత్తిమీర కూడా వేసిన, చెప్పడం మర్చిపోయినా. ఇదిగోండి, ఈ కలుపుకున్న గిన్నెలోనే కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా కడుక్కొని అయితే పోసుకోవాలి. ఇవే సరిపోతాయి మనకు కూరకు, ఇంకా వేరే నీళ్ళు ఏం అవసరం లేదు. మనకు ఒక ఐదు నిమిషాలు ఉడికిందంటే సరిపోతుంది.
మనకు నూనె పైకి తేలాలి అంతే. కొంచెం మీడియం మంట అయితే మీడియం పెట్టుకోవాలి. ఇదిగోండి చికెన్ అయితే అయిపోయింది. ఇంకా ఇట్లా మనకు కొంచెం వెట్టుగా ఉంటేనే ఇది కలుపుకోవడానికి, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి. ఇంతేనండి, మన కర్రీ అయితే అయిపోయింది. మన గోంగూర చికెన్ కర్రీ అయిపోయింది. ఇంతే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా మూత పెట్టుకుంటే తినేటప్పుడు వేసుకొని తినడమే అంతే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.